MLC ఉప ఎన్నికల్లో పోటీ చేసే ఇద్దరు అభ్యర్థుల పేర్లను కాంగ్రెస్ అధిష్టానం ఖరారు చేసింది. PCC working president Mahesh Kumar Goud, NSUI రాష్ట్ర అధ్యక్షుడు బల్మూరి వెంకట్లను ఎంపిక చేసినట్లు అధికారికంగా ప్రకటించారు. నామినేషన్లు దాఖలు చేయడానికి ఈ నెల 18 వరకు గడువు ఉంది. అయితే అద్దంకి దయాకర్తో పాటు బల్మూరి వెంకట్ కు అవకాశం ఇచ్చినట్టు తొలుత ప్రచారం జరిగింది. కానీ మహేష్ కుమార్ గౌడ్ కు అవకాశం ఇవ్వాలని పార్టీ నిర్ణయించింది. అందుకే ఎమ్మెల్యేల కోటాలో ఉన్న రెండు ఎమ్మెల్సీ స్థానాల భర్తీకి విడివిడిగా నిర్వహించనున్న ఎన్నికల్లో కాంగ్రెస్ కు సంఖ్యాబలం ఉన్నందువలన ఆ రెండు స్థానాలను కూడా గెలిచేందుకు అవకాశం ఉందని కాంగ్రెస్ అధిష్టానం ఈ ఆలోచన చేసినట్లు సమాచారం. ఎంబీబీఎస్ చదివిన ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు బల్మూరి వెంకట్ గతంలో హుజూరాబాద్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. అంతేకాదు, ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఆయనకు టికెట్ లభించలేదు. కేంద్ర ప్రభుత్వ విధానాలపై ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో పలుమార్లు ఆందోళనలు చేపట్టి పార్టీలో గుర్తింపును పొందారాయన. సీఎం, పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డికి సన్నిహితుడిగా ఉంటూనే రాష్ట్రంలో అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అయితే ఎమ్మెల్సీ అభ్యర్థుల ప్రకటనపై పీసీసీ అధికార ప్రతినిధి addanki dayakar స్పందించారు. ఈ మేరకు ఆయన వీడియో సందేశం విడుదల చేశారు. కాంగ్రెస్ పార్టీకి విధేయుడిని, పార్టీ కోసం సమానంగా ఉంటానని, నాకు మరింత మంచి స్థానం ఇవ్వాలని పార్టీ ఆలోచిస్తోందని, కాబట్టి శ్రేయోభిలాషులెవరూ బాధపడొద్దని ఆయన తెలిపారు.
అందరికీ నమస్కారం. ఎమ్మెల్యే ఎమ్మెల్సీ అంశంలో పార్టీ తీసుకున్న నిర్ణయం పట్ల చాలామంది నా అభిమానులకు, తర్వాత పార్టీ అభిమానులకు కొంత ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చి ఉంటుంది. బట్ పార్టీ కొరకు మనం సహనంతో ఉందాం. పార్టీ నన్ను ఇంకా మరింత మంచి పొజిషన్ కొరకు ఆలోచిస్తుండొచ్చు. కాబట్టి ఇది రాకపోవడం వల్ల ఏదో addanki dayakar మీద ఏదో కుట్రనో నష్టం జరుగుతుందని భావించకండి. ఎందుకంటే డెఫినెట్గా నా పట్ల కేంద్ర పార్టీ కానీ రాష్ట్ర పార్టీ కానీ చాలా సీరియస్గా కన్సర్న్ ఉన్నది. అది నాకు కూడా తెలుసు. దీపాదాస్ మున్షి గారు కూడా నాతో నిన్న మాట్లాడినప్పుడు చాలా స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. కాబట్టి పార్టీ యొక్క విధేయునిగా పార్టీ నిర్ణయాలను గౌరవించాల్సిన బాధ్యత నాపై ఉన్నది. ప్రతిసారి addanki dayakar నష్టం జరుగుతుందని భావించే మిత్రులు ఎవరైనా సరే మంచి జరగబోతుంది కాబట్టి అందరూ కూడా సంతోషంగా ఉండండి. పార్టీ అధికారంలోకి వచ్చింది. దయాకర్కి అవకాశం ఇవ్వడం అనేది పార్టీకి చాలా చిన్న విషయం. కాబట్టి దీన్ని మనం పెద్దగా చూడకుండా పార్టీ భవిష్యత్తును మరింత ఆలోచించే వాళ్ళుగా మనం అందరం కూడా రేపు ప్రజల పాలన ఎట్లా ఉంటుందో మనం అందరం కూడా కలిసి ముందుకు తీసుకుపోవడానికి ముఖ్యమంత్రి గారికి, క్యాబినెట్కి మనం అందరం కూడా సహకరించాల్సిన అవసరం ఉంది. నన్ను పార్టీ మంచి అవకాశం ఇస్తుందని నేను ఆలోచిస్తున్నాను. Thank you very much. జై కాంగ్రెస్, జై హింద్.